Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. సోమవారం రోజు నిర్వహించేటువంటి ప్రతి ప్రజావాణిలో భాగంగా ఈరోజు కూడా మనం ప్రజావాణికి రావడం జరిగింది. ప్రజావాణిలో జిల్లా నలుమూలల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
మాది మేడిపల్లి గ్రామం అండి. మాకు 2004లో 2 BHK allotment ఇచ్చారండి. ఎంఆర్ఓ గారు పట్టా ఇచ్చారు. పట్టా ఇచ్చిన తర్వాత మేము అక్కడికి వెళ్తామంటే ఏమన్నారు, కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసిన తర్వాత వెళ్ళండి అన్నారు. సరే అని మేము వెయిట్ చేసామండి. వేరే వాళ్ళు ఆ పర్వతాపురం గ్రామస్తులు కబ్జా పెట్టేసిర్రు మా మొత్తం 220 ఇండ్లు. మమ్మల్ని రానివ్వట్లేదు. మేము 3 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం, కలెక్టర్ తిరుగుతున్నాము, ఎంఆర్ఓ తిరుగుతున్నాము, అన్నీ తిరుగుతున్నాం. మీ చేస్తాం చేస్తామన్నారు, చేయట్లేరు. మేము వెళ్తే అక్కడ కొడుతున్నారు మమ్మల్ని చాలా టార్చర్ చేస్తున్నారు. మాకు కిరాయిలు కట్టలేకపోతున్నాం. మేము అందరం చేసుకుంటే బతికేటోళ్ళం. మాకు గవర్నమెంట్ ఇచ్చింది, పట్టా ఇచ్చింది, పొజిషన్లో మాకు ఇస్తలేదు. కానీ మాకు ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు దయచేసి మా పొజిషన్ మాకు ఇప్పియాలి. మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం, పేదవాళ్ళం. మరి 2004 నుండి 2004లో తీసుకున్నది ఇప్పుడు ఇచ్చారు, 2024లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇలా చేస్తే బాగలేదు. మీరు దయచేసి మా డబల్ బెడ్రూమ్లు మాకు అలాట్మెంట్ ఇవ్వాలని కోరుతున్నాను.
మేడిపల్లి మండల్ పర్తపురంలో విలేజ్లో మాకు గతంలో పట్టాలు అనేది జారీ చేయడం జరిగింది ఎంఆర్ఓ గారు. అక్కడ పట్టాలు ఇచ్చిన వెంబడే మేము అక్కడికి పర్తపురం వెళ్ళి అక్కడ మా ఇండ్లు మేము చూసుకోవడానికి వెళితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు మొత్తం ఆ ఇండ్లు అనేది కబ్జా చేసుకోవడం జరిగింది. మేము అక్కడ వెళ్తే మాపై దాడి చేయడం, మమ్మల్ని కొట్టడానికి వచ్చినప్పుడు మేము ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసి ఆ నుంచి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి ఎన్నిసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినా కూడా కలెక్టర్ గారు గతంలో మాకు 2 సార్లు ఆర్డర్ కాపీ అనేది మాకు జారీ చేయడం జరిగింది. ఫోర్సును పెట్టి అక్కడ ఇల్లీగల్గా ఉన్న వాళ్ళను తక్షణమే కాల్ చేసి వాళ్లకు లీగల్గా వచ్చిన వారికి ఇయ్యమని చెప్పేసి అన్నా కూడా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకుండా అది జాప్యం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైనా కలెక్టర్ గారు మమ్మలను స్పందించి మాకు తక్షణమే న్యాయం చేసి మాకు ఫోర్సును అనేది మాకు ఇచ్చి ఆ ఫోర్సు ద్వారా అక్కడ ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళను తక్షణమే తొలగించి మాకు తక్షణమే మా ఇండ్లు మాకు ఇప్పేయవలసిందిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను. ఇట్లు 2 BHK double bedroom Sundar మరి ఇతర 2 BHK double bedroom వాసులు.
సార్, నా పేరు కోసినోళ్ళ యాదగిరి, ఇందిరమ్మ కమిటీ చైర్మన్, యాడారం గ్రామము, Shamirpet మండలం, మేడ్చల్ డిస్టిక్. మా దగ్గర కూలిపోయిన ఇండ్ల వారికి 2024-25 సంవత్సరంలో గ్రామ సర్పంచ్ గారు తీర్మానం చేయడం అయినది. కానీ అందులో వాళ్ళందరికీ కూలగొట్టిన వారికి అన్యాయం జరిగింది. ఎందుకంటే సర్వే చేస్తే వాళ్ళకు బీబీఎల్లా ఆర్ఎల్లా గోడలు పెట్టినట్టుగా ఉన్నది. వాళ్ళు కష్టపడి కట్టుకుంటున్నారు ఇండ్లు. వారికి ఇండ్లు ఎటువంటి పరిస్థితుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, నూతనంగా వచ్చిన కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేసిన ఇప్పుడు ఇంతకు ముందుకు సార్ సెక్రటరీకి వెళ్ళిపోయినంట, తగిన చర్యలు దీని మీద తీసుకొని న్యాయబద్ధంగా ఇండ్లు వారికి గవర్నమెంట్ ప్రభుత్వం 20 లక్షల ఇండ్లు 3 సంవత్సరముల కట్టిస్తారంటుంది. నేను ఇందిరమ్మ కమిటీ చైర్మన్గా మాట్లాడుతున్న పేద ప్రజలకు అనుకూలంగా స్పందించి గవర్నమెంట్ ఇప్పటికీ 60,008 కోట్ల రూపాయలు సోమవారం నాడు బిల్లులు కంటిన్యూగా అర్హులైన వారి నిరుపేదలకు బిల్లులు చెల్లించడం అయింది. వారి ఖాతాలోనే డబ్బులు వేస్తుంది గవర్నమెంట్. కాంగ్రెస్ కార్యకర్తను నేను దళిత బంధు కూడా నేను లబ్ధి పొందలేదు. ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఇప్పుడు రాజీవ్ యువ వికాసం కింద కూడా నేను దరఖాస్తు ఆన్లైన్లో 3 నెలలు అవుతుంది సార్ పెట్టుకొని. ఇట్లా రాష్ట్రంలోనే 5 లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఎటువంటి పైసల డబ్బు లేవని అనొద్దు. గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారంగా నిలబెట్టుకొని ప్రభుత్వం, మన ప్రభుత్వం అయినా సరే కేంద్రం నిధులు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న ఢిల్లీలో పోయి కేంద్ర మంత్రిని ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీ వర్గాలకు మెనార్టీ వారికైనా కానీ ఇవాళ నిరుద్యోగులు ఎంతోమంది రాష్ట్రంలో ఉన్నారు. 5 లక్షల మనకు ఇస్తానన్న మాట ఇచ్చి తీరాలి. ఎటువంటి అంటే ఎందుకంటే స్వయం ఉపాధి కింద ఇంటర్మీడియట్, డిగ్రీలు, బీకామ్లు, బిఎలు, వితంతువులు, వికలాంగులు, చదువుకున్న వారు ఎంతోమంది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు సార్. నేను ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా ఒకటే మాట, భట్టి విక్రమార్క రెడ్డి గారికి, అన్న రేవంత్ రెడ్డికి నీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇటువంటి సమస్య 6,000 కోట్లు ప్రాణం కుదవెట్టైనా సరే స్వయం ఉపాధి కింద పెట్టుకున్న ఆన్లైన్ల దరఖాస్తు జిల్లా కలెక్టర్ మేడ్చల్ గారికి తప్పనిసరిగా ఒక 2-3 రోజులను తక్షణంగానే నిధులు మంజూరు చేయాలని నేను రేవంత్ రెడ్డికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
సార్, మాది లక్ష్మీపూర్ గ్రామము, మూడుచింతలపల్లి మండలం. అంటే ఇప్పుడు కొత్తగా మున్సిపాలిటీ అయింది అది. అయితే మా పట్ట ల్యాండ్ మేము ఊర్లో ఉండని సమయం చూసి సెక్రటరీ గ్రామ కార్యదర్శి శోభారాణి మరి కారోబార్తో కలిసి ఇలీగల్గా డబ్బులు తీసుకొని అలా గ్రామ కంఠం సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ తీసుకుపోయి వాడని చేసి మా పట్ట ల్యాండ్ను గ్రామ కంఠం ముందే రిజిస్ట్రేషన్ చేసుకుండు. చేసుకొని ఇప్పుడు ఇల్లీగల్గా ఎటువంటి పర్మిషన్ లేకుండా రూమ్ కడుతున్నాడు. మేము ఆ పనికి పోతే దర్జా నుంచి కొట్టనికి కొట్టనికి ఎందుకు చంపేస్తామని చెప్పేసి నా ఇబ్బంది పడుతుంది. ఈ కార్యదర్శి చేసిన పనికి ఇలా మా ప్రాణాలు పోతాటుంది మేడం. ఇగో ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వచ్చింది స్టేట్మెంట్. దీని మీద చర్య తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరినాం. అయితే డిపో గారిని కలిసినాం, డిపో కలెక్టర్ గారిని రిపోర్ట్ ఇచ్చినాము. ఇస్తే ఎంక్వైరీ చేయించి మున్సిపల్ ఆఫీసర్తో మాట్లాడిండు. అదేందో చూసి అది రిపోర్ట్ ఇవ్వమని చెప్పి అడిగిండు. న్యాయం చేస్తా అని చెప్పిండు.
నమస్కారం. మాది జవహర్ నగర్, బాలాజీ నగర్, కాప్రా మండలం, మేడ్చల్ జిల్లా మాది.
మేము గత 2 వారాల కింద కూడా మా జవహర్ నగర్ బాలానగర్ సంతోష్ నగర్లో ఒక రోడ్డు కబ్జాకు గురవుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజా దర్బార్లు ఇవ్వడం జరిగింది. మాకు ఇప్పటివరకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. ఇది ఏ విషయాన్ని మేము మున్సిపాల్లో కూడా ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. మేము ఒకటి చెప్తున్నాము, ఇది 2005 నుంచి మాకు ఇది రోడ్డు, ఇది సంతోష్ నగర్ 431 సర్వే నెంబర్ పక్కకు ఇది ఒక గవర్నమెంట్ ల్యాండ్. ఈ రోడ్డును ఇక్కడ రోడ్డు నుంచి ఫెన్సింగ్ ఇది పక్కకు, ఈ పక్కకు రోడ్డు, ఇది గూగుల్లో కూడా ఉన్న రోడ్డు. దీని తర్వాత ఇదే మున్సిపాలిటీలు ఇదే రోడ్డు పలకకు, ఇదే రోడ్డుకు శిలాపలకం వేసి ఇక్కడ drainage and mission by the water connection కూడా అయిపోయింది. ఇవి అయిపోయినాక దీని పక్కకున్న ల్యాండ్ ఓనర్ భిక్షపతి గౌడు వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మ చనిపోవడం జరిగింది గత సంవత్సరం కింద. అది చచ్చిపోయినప్పటి నుంచి పక్కకున్న ల్యాండ్ ఓలైతే ల్యాండ్ ఓనర్ వాళ్ళ మాకు తెలియదు, నరసింహ అనే వ్యక్తి ఏదైతే రోడ్లో శిలాపలకం వేసి డ్రైనేజ్ చేసి మిషన్ బయట వాటర్ కనెక్షన్ వేసి ఒక వాటర్ కనెక్షన్ మొత్తం అయిపోయిన దానికి ఆయన ఫెన్సింగ్ చేసిండు. ఇంత దారుణం ఎక్కడ ఉందండి. ఇగో డ్రైనేజ్ వ్యవస్థ, దాని పక్కకు ఫెన్సింగ్ చేసిండు. ఇగో ఇది రోడ్డు మీద డ్రైనేజ్ వాటర్ లైన్ అయినాక ఈ ఫెన్సింగ్ వేసి ఈ రోడే నాదని చెప్తుండు. ఈ పక్కకి ఏదైతే ఇల్లులు కట్టినాయో ఆ ఇల్లులు కూలగొట్టి మీరు అక్కడ నుంచి రోడ్డు తీసుకోవాలి, ఇది ఈ జాగా మాత్రం నాదని చెప్తుండు. ఇది చాలా దళిద్రం, దురదృష్టకరం. ఇది ఆర్ఐ సాయి ఆధ్వర్యంలో జరిగింది. సాయికి చెప్పినా కూడా 15 డేస్ దీన్ని ఫెన్సింగ్ పెట్టిండు. ఎందుకు తీయలేడో మాకు అర్థం కాలేదు. ఎక్కడన్నా బార్నర్లో కూడా కంపౌండ్లు కడితే, బేస్మెంట్ కడితే, ఇల్లు కడితే స్కాన్ చేసి మరి గులగొడితోళ్ళు నడి రోడ్డుకు ఫెన్సింగ్ చేస్తే తీయలే. మేము ఎంఆర్ఓ మేడం సుచిత మేడం చెప్పినాం. మేడం గారు ఇమ్మీడియట్గా స్పందించి ఆ ఫెన్సింగ్ తీసేసారు. తీసేసినాక ఇప్పుడు అక్కడ పబ్లిక్ రావడానికి పోవడానికి మేము ఇదే రోడ్డును గుంతలు గుంతలు అని చెప్పి రోడ్డు చేయడానికి పోతే నరసింహ అనే వ్యక్తి దౌర్జన్యం దిగుతుండు. మొన్న వీళ్ళ భార్యను కూడా కొట్టిండు, నువ్వు రోడ్ ఎందుకు ముట్టుకున్నావు, రోడ్ ఎందుకు స్టాప్ చేస్తున్నావు అని చెప్పేసి. ఈ విధంగా ఉంది. రోడ్డును కూడా క్లీన్ చేయనీయకుండా ఏదైతే ఇంతకుముందు మున్సిపల్ వాళ్ళు మిషన్ భగీరథ వేసిర్రో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ వేసిర్రో, అక్కడ పెద్ద పైప్ లైన్ పోయింది, దానికి ఫెన్సింగ్ చేస్తే కూడా ఇలా అధికారులు ఊరుకుంటారంటే చాలా బాధాకరం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పబ్లిక్ అంతా మీరు ఇమ్మీడియట్గా ఏదైతే పాత రోడ్డు ఉందో యాజ్ రోడ్డును రోడ్లా చేయండి. 20 ఫీట్ల రోడ్డు కావాలి, అది కూడా 20 ఫీట్ల రోడ్డు కావాలి. మీరు ఏం చేసి 20 ఫీట్ల రోడ్డు కావాలి, రోడ్డు కబ్జా అవుతుందని చెప్పేసి మేము ఇంతకుముందు కూడా ప్రజాదర్బార్లు ఇచ్చినాం, ఇప్పుడు ఇచ్చినాం. ఇమ్మీడియట్ మీరు దీని మీద యాక్షన్ కాకపోతే మాత్రం నెక్స్ట్ ప్రజాదర్బార్ ప్రజలను తీసుకొచ్చి ఈ ఆర్డీఓ కలెక్టర్ దగ్గర కూర్చోమని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
నా పేరు Misala Rajesh Kumar, Pocharam municipality BRS party SCCL అధ్యక్షుని. అలాగే ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. యమ్నంపేట, ఇస్మాయిల్ ఖాన్ కూడా గ్రామాలలో త్రాగునీటి చాలా ఇబ్బందికరంగా ఉంది. కృష్ణా గోదావరి జిల్లాలో ఈరోజు కూడా మాకు రావట్లేదు. గత 2 సంవత్సరాల క్రితమే మిషన్ భగీరథ ట్యాంకులు మరియు వాటర్ పైప్ లైన్ అన్నీ కూడా సెటప్ చేసి ఉంది. అప్పటి చైర్మన్ గారు, అప్పటి కౌన్సిలర్ గారు అందరూ కూడా ఈ యొక్క నిర్మాణంలో వారు పూర్తి స్థాయిలో పనిచేసినారు. కానీ ఈరోజు కూడా వాటర్ మాత్రం రావట్లేదు. ఇస్మాయిల్ ఖాన్ కూడా యమునంపేట గ్రామాల మీదుగా చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా వాగు, అలాగే యమునంపేట దాటుకుంటూ అలాగే నార్త్ సౌత్ దిశల 2 వాగులు కలుషితమైపోయి ఉన్నాయి. కనుక అండర్ గ్రౌండ్ వాటర్ పూర్తిగా ఫ్లోరిన్తో, హార్డ్ వాటర్తోని మరియు కెమికల్స్తోని నిండి ఉన్నాయి. బోర్లు వేసినా కానీ కూడా ఒక హార్డ్ వాటర్ పూర్తిగా సాల్ట్గా వస్తుంది. కనుక కలెక్టర్ గారు ఈ యొక్క విషయాన్ని పూర్తిగా తన దృష్టిలోకి తీసుకొని మా 2 గ్రామాలకు, యమునంపేట మరియు ఇస్మాయిల్ ఖాన్ కూడా గ్రామాలకు కృష్ణా గోదావరి జలాలు అందించగలరని కోరుతా ఉన్నాము. ఈ విషయం మీద ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు కానీ, స్థానికంగా ఉండే ఇప్పుడు మంత్రి గారు కానీ ఎవరైనప్పటికీ ఈ విషయం మీద దృష్టి పెట్టి మా 2 గ్రామాలను మంచినీరు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాము. దయచేసి మా యందు దయతలిచి మా గ్రామ ప్రజలకు న్యాయం చేయగలరని కోరుకుంటా ఉన్నాము.
మీ ఇన్ని సంవత్సరాలు బట్టి బతుకుతున్నాము, మాకు ఏ ఆస్కారం లేదు. మేము ఏదో కూలి చేసుకుని బతున్నాం, ఇంటి అద్దెలు కట్టుకొని బతకలేకపోతున్నాం. ఒక రేషన్ కార్డు లేదు, ఒక పింఛన్ లేదు. ఒంటరి మహిళల కింద పెట్టి రోజు తిరుగుతున్నాం ఆఫీసులు, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు, ఎవరు మాకు పోషకారం ఇవ్వడం లేదు. బతకడానికి బతుకులేకంటే అయిపోయింది.
నమస్తే అండి, నా పేరు శ్రీమాత, మాది వరంగల్ అండి. షాద్నగర్ నియర్ జేపీ దర్గా దగ్గర మేము ప్లాట్స్ కొనుక్కున్నామండి. ఒక 7 మెంబర్స్ వరంగల్ వాళ్ళము. డబ్బులు కట్టినాము. Greenwood project Raja infra developers marketer, land owner వచ్చే సుధాకరు, మార్కెటర్ వచ్చే వల్లభ. డబ్బులు మొత్తం కట్టినాము. రిజిస్ట్రేషన్కి రమ్మన్నారు. 3 సార్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చినాక వాళ్ళు రాలేదండి. ఎవరు రాకుండా మేము తిరిగి వెళ్ళిపోయాము. ఇది మేము రెరాలో కేసు వేసినాము. రెరా వాళ్ళు మీరు మోసపోయినండి, అక్కడ ల్యాండ్ కరెక్ట్గా లేదు అంటే మేము రిఫండ్ ఆఫ్ మనీ అడిగినాము. Refund of money with bank interest 10.75% చొప్పున ఇయ్యమని మే 2024లోనే తీర్పు వచ్చిందండి. ఇప్పటి వరకు వాళ్ళు డబ్బులు కట్టలేదు. మేము ఫర్దర్గా ఇంకేం స్టెప్స్ తీసుకుంటారంటే రికవరీ వాళ్ళు మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్కి రాశారు. ఇక్కడ కూడా 5 నెలలైందండి అప్లికేషన్ వచ్చి, అది ఇంతవరకు మూవ్ కాలేదు. సార్ వాళ్ళు యాక్షన్ తీసుకొని మళ్ళీ కూకట్పల్లి మండల ఆఫీసు పంపిస్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారట. ఎంతవరకు న్యాయం జరుగుతుందో మాకు తెలియదు. మేము చాలా మిడిల్ లోయర్ క్లాస్ అండి. కామన్ మ్యాన్కు న్యాయం చేయాలని, ఇలాంటి ప్రాజెక్టులతోని చాలామంది మోసపోతారు. అలాంటివి జరగకుండా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
నా పేరు అశోక్, లక్ష్మీపూర్ సార్ మాది. మా భూమిని అసైన్ పట్టగా రాశారు, పట్టా భూమిని. ఈ 4 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నా సార్. ఈ ఎంఆర్ఓ అంటే ఆర్డీఓ, ఆర్డీఓ అంటే కలెక్టర్, కలెక్టర్ నుంచి అప్రూవల్ అయినా కానీ కమిషనర్ సాబ్ దగ్గర పెండింగ్ ఉంది సార్. అది ఆయన దగ్గర కూడా 7-8 సార్లు తిరిగినా కానీ ఇంతవరకు కూడా పట్టించుకోవడం లేదు. చేస్తాం చేస్తామని తిప్పడం తప్ప ఇంతవరకు ఇప్పుడైనా ఈ భూభారతి వల్ల మాకు అయితే ఏమో ఆశతో మళ్ళీ వచ్చి ఈ prajavani రోజు మళ్ళీ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది సార్.
ఈ విషయమై మీరు కరెక్ట్ రాసి మాకు న్యాయం చేయాలని చెప్తున్నాం sir.
Naresh, CPM party Medchal mandal secretary. ప్రజావాణిలో ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. గతంలో 2 నెలల క్రితము జైత్ర హాస్పిటల్ మేడ్చల్ ఉన్న జైత్ర హాస్పిటల్ ఒక కార్మికుడు చనిపోయిండు అనే అంశం పైన కంప్లైంట్ ఇచ్చాము. అట్లాగే అదే రోజు మేడ్చల్ కేఎల్ఆర్ వెంచర్లో ఉన్న పార్క్ స్థలాన్ని కొంత కబ్జా చేసి కమర్షియల్ షటర్లు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కాంపౌండ్ వారు గోడలు లేపారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాము. ఈ 2 కంప్లైంట్ ఇచ్చి దాదాపు 2 నెలలు అయిపోతున్నాయి. ఇప్పటి వరకు దాని మీద అధికారులు స్పందించకపోవడం అనేటువంటిది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయము. దీని మీద అనేక రకాల ఆరోపణలు, అనుమానాలు వస్తూ ఉన్నాయి. అధికారులు స్పందించకపోవడం కారణం ఏంటి, దాని మీద ఎంక్వైరీ చేయకపోవడం కారణం ఏంటి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీంట్లో ఏమైనా అధికారులు ఏమైనా లాలూచి పడ్డరా అని చెప్పేసి మాకు డౌట్ వస్తూ ఉంది. కాబట్టి వెంటనే అధికారులు దీనిపైన స్పందించాలి, లీగల్గా చర్యలు తీసుకోవాలి, వాటిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ పార్క్ స్థలంలో కట్టినటువంటి గోడలు ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే డిస్మెంటల్ చేయాలి. దాన్ని మళ్ళీ పూర్తిగా ప్రజలందరూ ఉపయోగించుకునే దానికోసము ఆ రకంగా పనులు వాడుకంలోకి తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఆ పార్కులో చాలామంది పేదలు అక్కడ వాకింగ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు అక్కడ చిన్నపిల్లలు కరాటే నేర్పిస్తున్న పరిస్థితి ఉంది. ఆత్మరక్షణ కోసం అనేక రకాల పనులు నేర్పిస్తున్న పరిస్థితి ఉంది. అదే కాదు, జైత్ర హాస్పిటల్ స్టార్టింగ్లోనే పెట్టినటువంటి జైత్ర హాస్పిటల్లో ఒక కార్మికుడు చనిపోయిన 3 రోజుల తర్వాత అక్కడ కార్మికుడు చనిపోయిన విషయం వాచ్మెన్ పోయి చూసి వచ్చిండు. వాచ్మెన్ చూసేంత వరకు అక్కడ చనిపోయిన కార్మికుని ఎవరు పట్టించుకోలేదు. 3 రోజులు అవుతూ ఉంటే అక్కడ ఉన్న యజమాని ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా దాని మీద మానిటరింగ్ వ్యవస్థ ఉందని చెప్పేసి మేము ప్రశ్నించడం అనేది జరిగింది. గతంలో డిఎంహెచ్ఓ గారికి మనము ఈ నెల 3 తారీఖు నాడు మళ్ళీ రిమైండ్ చేయడం అనేది జరిగింది. స్పెషల్గా మళ్ళీ వాట్సాప్లో కంప్లైంట్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని పంపించాము. దాన్ని వెంటనే చర్యలు తీసుకోవడము, ఆ చర్యలు తీసుకున్న సందర్భంలో ఎంక్వైరీలో భాగంగా మిమ్మల్ని పిలుస్తామని చెప్పి చెప్పారు. చెప్పి గిట్ట ఇప్పటికి 20 రోజులు అవుతున్నా దాని మీద ఎలాంటి ఎంక్వైరీ లేదు, ఎలాంటి యాక్షన్ లేదు. కాబట్టి డిఎంహెచ్ఓ గారు వెంటనే స్పందించాలి, దాని మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకు స్పందించట్లేదు అనేటువంటిది పబ్లిక్గా వచ్చి చెప్పాల్సిన బాధ్యత ఆమె మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా పార్క్ స్థలానికి సంబంధించి మేడ్చల్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా వెంటనే దాని మీద స్పందించాలి, దాని మీద యాక్షన్ తీసుకోవాలి. టీపీఓ గారు కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మూడవది, దాదాపు ఈ 15 రోజుల క్రితము రావులకోల్ గ్రామంలో ఒక 577 సర్వే నంబర్లో ఒక వెంచర్ వేస్తూ ఉన్నారు. దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పేసి ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అక్కడ మొత్తం అది బఫర్ జోన్లో ఉన్నది. ఆ బఫర్ జోన్లో ఉన్నటువంటి ఏరియాలో ప్లాట్లు వేస్తూ ఉన్నారు. ప్లాట్లు కొంటే కంపల్సరీ అక్కడ కొన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ వెంచర్ వెంటనే ఆపాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. బఫర్ జోన్ మట్టుకు ఏదైతే వస్తుందో ఆ బఫర్ జోన్ ఇటు సైడ్ మిగతా వెంచర్ వేసుకోమని మేము కాదంటలేదు, కానీ బఫర్ జోన్లో ఏదైతే వెంచర్ వేస్తూ ఉన్నారో దానివల్ల ప్రజలకు నష్టం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ ప్రజాభవన్లో ఉన్నటువంటి జేసీ విజేందర్ రెడ్డి సార్ గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఇప్పుడు రెండోసారి ఆ కంప్లైంట్ ఇవ్వడం అనేటువంటిది ఏమనిపిస్తుందంటే అధికారుల మీదనే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి భవిష్యత్తులో రాబోతూ ఉంది అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి అధికారులు స్పందించకపోతే అధికారుల మీద కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో చాలా జిల్లా నలుమూలల నుంచి కూడా అనేక సమస్యల మీద ప్రజలు రావడం జరిగింది. దాంట్లో భాగంగా లక్ష్మాపూర్ ప్రాంతంలో భూ సమస్యలు ఉన్నాయని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేడిపల్లి ప్రాంతం నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో వారికి ఇంటి నెంబర్లు, ఇళ్లకు సంబంధించిన పట్టాలు ఇచ్చారు, కానీ దానికి సంబంధించి ఇల్లు చూపించట్లేదని చెప్పేసి వారు ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. జవహర్ నగర్ ప్రాంతం నుంచి వాటర్ సమస్యలు ఉన్నాయని చెప్పేసి చాలామంది రావడం జరిగింది. అదేవిధంగా భూములు కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, దానిపైన ప్రభుత్వ అధికారులు స్పందించాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా లాల్గడి మలక్పేటలో కాషావాడలో శ్మశాన వాటిక లేదని చెప్పేసి కొందరు శ్మశాన వాటిక స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి అధికారులను కోరడం జరిగింది. ఇదే విధంగా జిల్లా నలుమూలల నుంచి కూడా అనేక సమస్యలతో ప్రజలు రావడం జరిగింది. ఆ సమస్యలన్నిటిపైన కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యలన్నీ సత్వరమే పరిష్కరిస్తారని చెప్పేసి తెలియజేశారని ప్రజలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.